నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. ప్రజల భద్రతే తమ ప్రభుత్వానికి ముఖ్యమని, జిల్లాలో వర్షాల తీవ్రత వలన ఎలాంటి నష్టం జరగకుండా యంత్రాంగం అందుబాటులో ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు.
srikakulam జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను అప్రమత్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా వైద్య, ఆరోగ్య, విద్యుత్, వ్యవసాయ, పంచాయతీ, రెవెన్యూ, పశుసంవర్ధక శాఖలతో పాటు అన్ని శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండాలని మంత్రి ఆదేశించారు. మానవతా దృక్పథంతో పనిచేయడంలో srikakulam జిల్లా అధికారులు ముందుంటారని, ప్రజల భద్రతే మన బాధ్యత అని చాటి చెబుదామని మంత్రి అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. జిల్లా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను సూచించారు. ఆరోగ్య శాఖ, విద్యుత్ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. రైతులకు వ్యవసాయ, ఉద్యానవన, పశుసంవర్ధక శాఖ అధికారులు అందుబాటులో ఉండి సూచనలు అందించాలని ఆదేశించారు. మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లోనూ వేటకు వెళ్లొద్దని మత్స్యశాఖ అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం వలన సోమవారం జిల్లాలో పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో, జూనియర్ కళాశాలలకు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ సెలవు ప్రకటించారు.
srikakulam జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాలలకు సోమవారం సెలవును ప్రకటిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ దిశగా చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాశాఖాధికారి, రీజనల్ ఇంటర్మీడియట్ అధికారికి తగిన ఆదేశాలు జారీ చేశారు.
రణస్థలం మండలంలోని మత్స్యకార ప్రాంతాల్లో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదివారం రాత్రి ఆకస్మికంగా పర్యటించారు. వర్షాలు ఉధృతంగా పడిన నేపథ్యంలో మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లొద్దంటూ సూచనలు చేశారు.
ఆదివారం రణస్థలం మండలంలోని ఎన్జీఆర్పురం పంచాయతీ పోతయ్యపేటను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ గ్రామాన్ని సందర్శించి తీర ప్రాంతాన్ని పరిశీలించారు. తుఫాను ప్రభావం తీవ్రతరంగా ఉన్నందున మత్స్యకారులు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు. గ్రామంలో ఉన్న సమస్యలను గ్రామస్తులు కలెక్టర్కు వివరించారు. ఇందుకు కలెక్టర్ స్పందిస్తూ సమస్యల పరిష్కారానికై చర్యలు తీసుకుంటామని వారికి హామీ ఇచ్చారు. అందుకు సంబంధించి కొన్ని సూచనలను తహసీల్దార్కు తెలియజేశారు. కొందరు ఇతర ప్రాంతాలకు చెందిన వారు సముద్రంలో ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని గ్రామస్తులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గ్రామస్తులకు తెలిపారు. కలెక్టర్తో పాటు కొవ్వాడ ప్రత్యేక ఉప కలెక్టర్ లక్ష్మణరావు, తహసీల్దార్ ప్రసాదరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అభివృద్ధికి అలుపెరగని పోరాటం చేసిన యోధుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ సతీమణి స్వాతి అన్నారు.
జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని భైరసింగుపురంలోని సిక్కోలు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో srikakulam నగర్లోని ఇందిరా విజ్ఞాన్ భవన్లో జాడసాయి ఆధ్వర్యంలో సోమవారం రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గొండు స్వాతి శంకర్ మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఒక సినిమా హీరో మాత్రమే కాదు, కోట్ల రూపాయల ఆదాయాన్ని, సుఖవంతమైన సినీ జీవితాన్ని వదులుకొని ప్రజల కోసం నిలబడిన నిజమైన హీరో అని చెప్పారు. పవన్ కళ్యాణ్పై కొందరు వ్యక్తిగత దాడులు చేశారని, అయినా అనేక అవమానాలను, దాడులను తట్టుకొని నిలబడిన పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ అని వివరించారు. చీకటి పాలనను అంతం చేసే క్రమంలో ఓటు చీలనివ్వబోమని మొదట చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వ కబంధహస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి పవన్ కళ్యాణ్ చూపిన తెగువ మరువలేదని స్వాతి శంకర్ అన్నారు. దేశంలో ఏ నాయకుడు ఆలోచించని విధంగా తన పుట్టినరోజున రక్తదాన శిబిరాలు, మొక్కలు నాటాలని పిలుపునిచ్చిన గొప్ప మహోన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అడవులను పెంచాలని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పవన్ కళ్యాణ్ కోరారని వివరించారు. srikakulam జిల్లాలో పలాసలో అడవులను పెంచేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైందన్నారు. ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ప్రజా ప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు పాఠశాలల్లో, కళాశాలల్లో మొక్కలు అధికంగా నాటుతున్నారని ఈ సందర్భంగా స్వాతి శంకర్ స్పష్టం చేశారు. యువత ముందుకు వచ్చి రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించడం అభినందనీయమన్నారు. గ్రామాల అభివృద్ధికి నిధులు కేటాయిస్తూ రాష్ట్రంలో ఒక్క రోజులోనే పదమూడు వేల గ్రామ సభలు నిర్వహించిన ఘనత పవన్ కళ్యాణ్కే దక్కుతుందని స్వాతి శంకర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో కనీవిని ఎరుగని విధంగా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ సీట్లు గెలుచుకొని దేశ రాజకీయాల్లోనే ఒక గొప్ప చరిత్రను సృష్టించారని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను, ఆలోచనలను సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా స్వాతి శంకర్ పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించిన వీర మహిళలకు, జనసేన నాయకులకు, జన సైనికులకు ఈ సందర్భంగా ఆమె అభినందనలు తెలియజేశారు.
రణస్థలం మండలం దిబ్బపాలెంకు చెందిన మత్స్యకారుడు రెండు రోజుల క్రితం వేటకు వెళ్లి గల్లంతైన గ్రామంలో మృతదేహాన్ని మంగళవారం కనుగొన్నారు. దిబ్బపాలెం గ్రామానికి వెళ్లి బాధిత కుటుంబాన్ని శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు ఓదార్చారు.
ఎచ్చెర్ల మండలం బొంతలకోడూరు పంచాయతీ దిబ్బలపాలెంకు చెందిన కొమర జంగయ్య నాగావళి నది సముద్రం దగ్గర కలిసే ప్రదేశం వద్ద వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు జారిపడి రెండు రోజుల క్రిందట గల్లంతయ్యారు.
మంగళవారం ఉదయం srikakulam మండలం బలరాంపురం సముద్ర తీరంలో శవం దొరికింది. శవ పంచనామా జరిపిన అనంతరం స్వగ్రామం దిబ్బలపాలెం తీసుకుని వచ్చారు. విషయం తెలుసుకున్న ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వర్రావు, గ్రామ పెద్దలు తదితరులు హుటాహుటిన దిబ్బలపాలెం వచ్చి మృతికి నివాళులర్పించి కుటుంబాన్ని పరామర్శించి సానుభూతిని తెలిపారు. ఘటన జరిగిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి కుటుంబానికి న్యాయం జరిగేలా చర్యలు చేపడతామని ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు హామీ ఇచ్చారు. ఆయన వెంట తోటపాలెం మాజీ ఎంపీటీసీ గూరు అబ్బు, స్థానిక నాయకులు మాడుగుల చిన్నబాబు, కోరుకొండ సుబ్రహ్మణ్యం, రామారావు, లావేటి అన్నారావు, బాణ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఊహించిన వర్షాలతో ముంపుకు గురైన విజయవాడలోని పలు ప్రాంతాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పర్యటించి సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షించారు.
విజయవాడలో వైఎస్ఆర్ నగర్ నుంచి చిట్టినగర్ వరకు వరదల కారణంగా ముంపుకు గురైన ప్రాంతాలను పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సందర్శించి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. సంబంధిత అధికారులకు అక్కడికక్కడే సూచనలు ఇచ్చారు.
బ్యాడ్మింటన్ క్రీడల్లో ప్రతిభ కనబరుస్తూ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయికి క్రీడాకారులు ఎదగాలని శాసనసభ్యులు గొండు శంకర్, నడికుదిటి ఈశ్వర్రావు ఆకాంక్షించారు.
విద్యార్థులను చిన్నతనం నుంచే క్రీడలపై ఆసక్తి పెరిగేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని, క్రీడలకు ఆదరణ పెరగాలని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్, ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావులు ఆకాంక్షించారు. srikakulam జిల్లా షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని శాంతినగర్ కాలనీలో ఉన్న డిఎస్ఏ ఇండోర్ స్టేడియం వేదికగా మూడు రోజుల పాటు నిర్వహించనున్న ఏపీ రాష్ట్ర స్థాయి జూనియర్స్ బాలబాలికల బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలను srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్, ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావులు సంయుక్తంగా బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమని, క్రీడలు శారీరక మానసిక వికాసానికి దోహదపడతాయని తెలిపారు. srikakulam జిల్లాకు చెందిన క్రీడాకారులు కరణం మల్లేశ్వరి, నీలంశెట్టి లక్ష్మి, కాసిం ఖాన్ వంటి వారు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో జిల్లాకు పేరు తెచ్చారని తెలిపారు. బ్యాడ్మింటన్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన పివి సింధు, పుల్లెల గోపీచంద్ జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని పతకాలు సాధించారని స్పష్టం చేశారు. సాధించాలన్న తపన, పట్టుదలతో ప్రయత్నిస్తే విజయాలు సొంతమవుతాయన్నారు. ఏ రంగంలోనైనా నిజాయితీతో శ్రమించే వారికి ఓటమి ఉండదని వివరించారు. విజయం ఆలస్యం కావచ్చు కానీ అది శాశ్వతంగా ఉంటుందని స్పష్టం చేశారు. క్రీడాకారులు నిరంతర క్రమశిక్షణతో మెలిగి క్రీడా స్ఫూర్తిని చాటాలని కోరారు. త్వరలోనే కోడిరామూర్తి స్టేడియాన్ని అందుబాటులోకి తెచ్చి అన్ని క్రీడాంశాల్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించుకునేలా ప్రతి ఒక్కరూ కృషి చేద్దామని పిలుపునిచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, క్రీడాకారులు, క్రీడా సంఘాల ప్రతినిధులు ఈ కార్యక్రమంలో.
జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాల వలన జరిగిన నష్టంపై త్వరితగతిన క్షేత్ర స్థాయిలో పరిశీలించి నివేదిక అందజేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులను ఆదేశించారు.
తుఫాను కారణంగా జిల్లాలో కురిసిన భారీ వర్షాలతో ఎక్కడైనా ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులకు నష్టం వాటిల్లినా, పంట నష్టం జరిగినా వెంటనే నివేదించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయం నుంచి మంగళవారం సాయంత్రం ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పలు అంశాలపై ఆర్డీఓలు, తహసీల్దార్, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో మాట్లాడారు. మరో రెండు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. జిల్లాలో ఇప్పటివరకు మూడు వందల ఆరు హెక్టార్లలో పంట నష్టం, నీటిపారుదల శాఖ పరిధిలో ముప్పై లక్షల రూపాయలు ఆస్తి నష్టం జరిగిందని, కరెంట్ పోల్ పడిపోయిన కారణంగా ఏపీఈపీడీసీఎల్కు రెండు లక్షల రూపాయలు ఆస్తి నష్టం సంభవించాయని అన్నారు. నాలుగు ఇళ్లు, రెండు చోట్ల కల్వర్ట్లు దెబ్బతిన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. కంటెంప్ట్ కేసులు కోర్టులో నమోదైన వెంటనే చొరవ తీసుకుని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని, ఆయా శాఖలకు సంబంధించిన కోర్టు కేసులను ప్రతిరోజు పరిశీలించాలని అన్నారు. అలసత్వం వహిస్తే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ప్రతి శాఖ వారి పరిధిలోని కోర్టు కేసుల జాబితాను తయారు చేసుకోవాలని, ప్రతి కోర్టు కేసుకు సంబంధించి ఆఫీస్ ఫైల్ ఉండాలని, పారావైజ్ రిమార్క్స్ అప్లోడ్ ఇవ్వాలని, అలాగే సంబంధిత జీపీకి మెయిల్ ద్వారా కూడా పంపాలని స్పష్టం చేశారు. కోర్టు కేసుల గురించి ఒకరోజు వర్క్షాప్ నిర్వహించాలని నిర్ణయించారు. తప్పులు లేని ఓటర్ జాబితా తయారు చేయాలని, బీఎల్ఓలు ఇంటింటికి వెళ్లి విచారణ చేయాలని అన్నారు. కాన్ఫరెన్స్లో జిల్లా రెవెన్యూ అధికారి అప్పారావు, జిల్లా పరిషత్ సీఈఓ వెంకటేశ్వరరావు, ఐసీడీఎస్ పీడీబీ శాంతిశ్రీ, జిల్లా వ్యవసాయ శాఖాధికారి ప్రసాద్, పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు జయరాజు, జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి మీనాక్షి, మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు పాల్గొన్నారు.
ఉత్తమ పౌరులను తీర్చిదిద్దే శక్తి కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే ఉందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. srikakulam నగరంలోని జిల్లా విద్యాశాఖ నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిపి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు.
మొదట గురువు తల్లి, భావితరాలకు భగవంతుని కన్నా ఉత్తమ స్థానం గురువుదేనని, సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. గురువారం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కళావేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార ప్రధానోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, విజయనగరం జిల్లా పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, srikakulam శాసనసభ్యులు గుండు శంకర్, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దాసునాయుడు, అరవల్ రవితో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించి పూలమాలలు వేసి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార ప్రధానోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో ముందుగా జిల్లా విద్యాశాఖాధికారి తిరుమల చైతన్య జిల్లా నుంచి ఎంపికైన ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలిపి గురుపూజోత్సవం గురించి వివరించారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రి వర్యులు పురస్కార గ్రహీతలకు, కార్యక్రమంలో పాల్గొన్న వారికి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ srikakulam జిల్లాలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలనే కుతూహలంతో హాజరు కావడం జరిగిందన్నారు. తనలో ఉన్న ఆలోచనలను ఆచరణలోకి తీసుకురావడానికి ఉపాధ్యాయులే కారణమని అన్నారు. విద్యతో పాటు విలువలు, ఆటలపై ప్రాధాన్యతను విద్యార్థులకు తెలియజేపే బాధ్యత ఉపాధ్యాయులదేనని అన్నారు. స్వచ్ఛ భారత్, ఇతర ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలు పిల్లలకు అవగాహన కల్పించే బాధ్యత గురువులదేనని అన్నారు. మాతృభాష తెలుగుకు ప్రాధాన్యత ఇస్తూ ఇతర భాషలపై పట్టు సాధించాలన్నారు.
సమాజంలో మార్పు తేవడానికి విద్యాశాఖ కీలకమని, అందుకే నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా చేయడానికి ముందుకు వచ్చారని అన్నారు. మంచి ఆలోచనలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకువస్తే కార్యాచరణకు ప్రణాళికలు చేపడతామన్నారు. కార్యక్రమంలో సభాధ్యక్షులు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పురస్కార గ్రహీతలకు, కార్యక్రమంలో పాల్గొన్న వారికి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. అందరు గురువులకు కృతజ్ఞతలు తెలిపారు. మట్టిని మలచి ఒక విగ్రహం చేసినట్లు పిల్లలను ఉత్తమ విద్యను అందించి వారు ఉన్నత స్థానానికి చేరుకునేలా తీర్చిదిద్దాలని అన్నారు. విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఉపాధ్యాయ బాధ్యత చాలా కీలకమన్నారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ పురస్కార గ్రహీతలకు అభినందనలు తెలిపారు. ఉత్తమమైన సమాజ నిర్మాణానికి ఉపాధ్యాయుని పాత్ర చాలా కీలకమని అన్నారు. ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వరరావు పురస్కార గ్రహీతలకు అభినందనలు తెలిపి అనంతరం మాట్లాడుతూ సమాజంలో మార్పు కావాలని అందరికీ ఉంటుందని, సమాజంలో మార్పు చేయడానికి ఉపాధ్యాయులు కీలకమని అన్నారు. జిల్లా విద్యాశాఖాధికారి తిరుమల చైతన్య మాట్లాడుతూ జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ నీరజ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో విద్యార్థులు పలు నృత్య రూపకాలను ప్రదర్శించారు. ముఖ్య అతిథులు గురు పూజోత్సవం సందర్భంగా జిల్లాలో ఎంపికైన డెబ్బై ఎనిమిది మంది ఉపాధ్యాయులకు దుస్తాలు కప్పి జ్ఞాపికలు అందజేశారు. పాఠశాల విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్య, సమగ్ర శిక్ష ఏసీపీ డాక్టర్ జయప్రకాష్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గతంలో కూడా గత పది సంవత్సరాలుగా పది సంవత్సరాలు నేను పుట్టినప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా నా తాలూకా ఎదుగుదలలో ప్రధానమైనటువంటి పాత్ర ఎవరిదైనా ఉందంటే అది నాకు చదువు విలువలు నేర్పించినటువంటి గురువులదే అని గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను srikakulamలోనే మొట్టమొదట నా తాలూకా పాఠ్యాభ్యాసం జరిగింది. గురజాడ స్కూల్లో ఎడ్యుకేషన్ నాది మొదలైంది. అప్పటి నుంచి అమెరికాలో చదివినంత వరకు కూడా నిరంతరం కూడా నన్ను ప్రభావితం చేస్తూ నాలో ఉన్నటువంటి ఆలోచనల్ని ఆచరణ రూపంలో తీసుకొని రావడానికి ఎంతో పెద్ద ఎత్తున నా తాలూకా జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉపాధ్యాయులు నా తాలూకా జీవితంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి ఎక్కడ ఉన్నా సరే నాకు ప్రత్యేకంగా చదువు నేర్పించినటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా మరొకసారి ఈ ఉపాధ్యాయ దినోత్సవం ద్వారా వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు జరిపి జరుపుకుంటున్నటువంటి ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే మరి పెద్దలు కీర్తిశేషులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారతరత్న, ఒక గురువుగా ఆయన భారత రాజ్యాంగం ఇచ్చేటటువంటి అతిపెద్ద పదవిలో ఆయన అక్కడ వరకు వెళ్ళి రెండవ భారత రాష్ట్రపతిగా రాజ్యాంగాన్ని శాసించేటటువంటి వ్యక్తిగా అంతవరకు కూడా ఎదిగారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.